Welcome to GMTV Telugu news. ముందుగా ప్రధాన అంశాలు. రైతుల సంక్షేమాన్ని కోరుతూ గత ప్రభుత్వంలో కోట్లాది రూపాయలు నిర్మాణాల కోసం వెచ్చించిన ధనం నిరుపయోగం. జిల్లాలో నిలిచిపోయిన కోల్డ్ స్టోరేజ్ భవనాలు. ఈ నిర్మాణాల కోసం వెచ్చించిన కోట్లాది రూపాయల ప్రజాధనం దుర్వినియోగం. రైతన్నలు ఆవేదనలు పట్టించుకోని ప్రభుత్వం. మరిన్ని వివరాలు. పలమనేరు నియోజకవర్గంలో ఆగిన మరియు ప్రారంభానికి నోచుకొని ప్రజాధనం వెచ్చించిన కోట్లాది రూపాయలు దుర్వినియోగం పాలవుతున్నాయి. కోల్డ్ స్టోరేజు భవనాలు నిర్మించారు రైతుల సంక్షేమం కోరుతూ గత ప్రభుత్వంలో చేపట్టారు. పూర్తి స్థాయిలో సంపూర్ణంగా జరిగిన భవనాలు, అరాకొరగా జరిగిన భవనాలు, మరి ప్రారంభానికి సిద్ధంగా ఉన్న భవనాలు, కోల్డ్ స్టోరేజీలుగా చెప్పబడుతున్న ఈ యొక్క భవనాలు నేడు ప్రతి ఒక్క పంచాయతీలోనూ బేలగా ఎదురు చూస్తున్నాయి. వినియోగానికి తీసుకోలేకుండా ప్రజా ప్రయోజనార్థం కాకుండా రైతుల సంక్షేమం కోరుతూ గత వైఎస్ఆర్ ప్రభుత్వంలో చేపట్టిన వేల కోట్ల నిధులు వెచ్చించి నిర్మించిన కోల్డ్ స్టోరేజ్ భవనాలు నేడు నిరుపయోగంగా మారిపోయాయి. ప్రజాధనం దుర్వినియోగం పాలవుతున్నాయని ఆరోపణలు ఉన్నాయి. సంబంధిత ప్రభుత్వం నేడు వీటిపై దృష్టి సారించి రైతుల సంక్షేమాన్ని ఖాతరు చేసి ప్రయోజనార్థకంగా ఈ భవనాలను తీసుకురావాలని మండల ప్రజలు మరియు నియోజకవర్గ రైతన్నలు, జిల్లా ప్రజలు సంబంధిత అధికారులను కోరుతున్నారు. మరిన్ని.
పొద్దు పొద్దున పొద్దు పొడుపు వైతవు, నువ్వు నిద్ర నొదిలి పెన్ను పేపర్ అందుకుంటావు, లోకమంత సుడిగాలై చుట్టి వస్తావు, ఆ కబురులండ మూటగట్టి.